ఇది రజాకార్ ప్రభుత్వం కాబట్టి అట్లా చేస్తారమ్మా. వాళ్ళ పని వాళ్ళు చేశారు, మా పని మేము చేసాం. అమ్మవారు నిరూపించుకుంది, బోనం తీసుకుంది. నాకు హెల్త్ బాగాలేకపోయినా బోనం ఇవ్వాలి, సమర్పించుకున్నాం బోనం. అమ్మవారు అనుగ్రహం ఉంది. ఇక్కడ దీపం వెలిగించి అమ్మవారికి బోనం ఇచ్చాం. ఇక ముందు గుడి కూడా కట్టుకుంటాం.
ప్రభుత్వం ఏం చెప్తుంది?
ఏం చెప్పినా లేదు, ఆ సిగ్గులేని ప్రభుత్వం అయిపోయింది. వాళ్ళకి కొమ్ము కాస్తుంది, హిందువులంటే ఇది లేదు కనీసం.
ఒక సీఎం ఉండే రాజశేఖర రెడ్డి, ఆయన కూడా కొండ పైన చర్చ్ పెట్టన్నాడు. ఆయన అక్కడనే వెళ్ళిపోయిండు. ఇలాంటి కార్యాలు పెద్దమ్మ తల్లికి ధ్వంసం చేస్తే ఈ ప్రభుత్వం కూడా అంతమైపోతుంది.
మళ్ళీ దోసేశారు, మళ్ళీ తొక్కేసలాట, మళ్ళీ తోసేశారు. పైగా ఏం బోనం పట్టుకెళ్తే తప్పేంటి? ఒకసారి పెట్టినా చాలు, పెట్టేశారు కదా, ఇంకెందుకు వదలొచ్చు కదా. ఒకసారి పెట్టారు కదా బోనం, మరి ఇంకెందుకు ఆపుతున్నారు మీరు? ఆల్రెడీ పెట్టేశారు, ఇంకా మరి పెట్టనివ్వండి, ఎందుకు ఆపుతున్నారు? పెట్టనివ్వండి, వదిలేస్తే హ్యాపీగా వెళ్ళి పెడతారు కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఇది కరెక్ట్ కాదు. అమ్మవారి ఆగ్రహానికి గురి కాకండి, దయచేసి చెప్తున్నాం. సర్వనాశనం అయిపోతారు మీరు, సర్వనాశనం అయిపోతారు. ఎందుకు పనికి రాకుండా అయిపోతారు. అమ్మవారితో మజాకులాడుతున్నారు.
ప్రస్తుతం అయితే మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలోనే ఉన్నారు. మరి ఢిల్లీలో ఉన్న పీఎం గారు మాత్రం హిందూ ధర్మాన్ని నమ్ముకునే వ్యక్తి కదా. ఇప్పుడు మీడియా ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
అయ్యా ప్రధానమంత్రి మోడీ గారు, ఈ విషయం నేషనల్ మీడియాలో జరగాలి, చూడాలి మీరు. మా అమ్మవారికి ఇక్కడ ఏం జరిగిందో మీరు బుద్ధి చెప్పి గట్టిగా ఈ రజాకార్ ప్రభుత్వాన్ని మీరు ఒక కంట కనిపెట్టి వాళ్ళ సంగతి తేల్చి మాకు ఈ గుడి గురించి ఏదైనా చేయండి. హిందువులకి ఎక్కడ రక్షణ లేదు. మీరు హిందువు కాబట్టి హిందువుల పక్షాన్ని నిలబడి వ్యక్తి అని మీకు విన్నపం చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం వల్ల అవ్వట్లే, కేంద్రమైనా కనీసం మా గోడు వినాలని కోరుకుంటున్నాను. మేమందరం జై హో మోడీ అంటాం, మీరు మా వెంట నిలబడాలి.
స్వామి, ఇప్పుడు మరి పెద్దమ్మ టెంపుల్ ని కూల్చిన విషయంలో ఇంతవరకు ప్రభుత్వం స్పందించలేదు. ఎలా ఏం చెప్పదలుచుకున్నారు?
మీరు ఇలాంటి ఆశ్చర్యకరమైన ప్రశ్నలు అవి వేయకూడదు. ఎందుకంటే అమ్మ హలో అమ్మ, ఈ ప్రభుత్వమే దగ్గరుండి ఇదంతా దమనకాండ చేయిస్తుంది అనేది మనకు కనబడుతుంది కదా. బోనాలు ఎత్తుకెళ్ళడానికి అడ్డం వచ్చి దానికోసం పోలీసుల్ని పెట్టి హిందువుల్ని ఇబ్బంది పెట్టి ఇలాంటి ప్రయత్నాలు ఆవుల్ని చంపేటప్పుడు ఏమైనా చేయగలరా వీళ్ళు? ఆవుల్ని చంపే వాళ్ళకి రక్షణగా నిలబడతారా? బోనాలంటే ఇక్కడ ఏమన్నా జంతు బలి ఏం జరగట్లేదు, రక్తపాతం ఏం జరగట్లేదు. అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి వస్తే దానికి ఇంత నాన్ సెన్స్, ఇంత ఇష్యూ ఎందుకు చేస్తున్నారు? అంటే ఈ స్థలం ఆక్రమించాలని ప్రభుత్వం నిర్ణయించుకుందని మనం అనుకోవాలా? కంచె చేరుమేయడం అంటే ఇదేగా.
ఇంతకు ముందు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల గుళ్ళ విధ్వంసము, విగ్రహాల విధ్వంసం జరిగింది. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే అప్పుడేమో ఇతర మతస్థులు చేశారు అన్న ఆరోపణలు వచ్చాయి. కానీ ఇప్పుడు ఎవరి మీద వేస్తారు?
అదేంటి, ప్రభుత్వమే దగ్గరుండి కదా, కనపడుతుంది కదా. ఈ స్థలం ఆక్రమించాలని ప్రభుత్వం నిర్ణయించుకున్నట్టుగా మనకు కనబడుతుంది. ఎన్ని మసీదులు ఆక్రమించిన స్థలాల్లో కట్టారు, ఎన్ని చర్చిలు కట్టారు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? ఎందుకు? రైట్ రైట్. జై పెద్దమ్మ తల్లికి.
కాగా ఇక్కడ మనం గమనించాలి. నేను రేవంత్ రెడ్డి తప్పు అన్నాం, అతని పార్టీ కూడా తప్పు అన్నాం. ఎందుకంటే అది గత 100-150 ఏళ్ళుగా అలాగే ఉంది, అలాగే ఉంటుంది. మారాల్సింది హిందువులే, మారాల్సింది హిందువులే, మార్చాల్సింది ప్రభుత్వాన్నే. అది తెలంగాణ హిందువుల చేతుల్లోనే ఉంది. అది పోరుగడ్డ హిందువులా ఎర్రగడ్డ హిందువులా అది డిసైడ్ అవ్వాలి. భారత్ మాతాకి ఒకే జై.
పెద్దమ్మ తల్లికి
ధర్మాన్ని కాపాడాలి, శాసనాన్ని కాపాడాలి. ఈ రోజు బోనం సమర్పించారు ఎక్కడ అంటే మన అమ్మాని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. పెద్దమ్మ తల్లికి గౌరవాన్ని తేవాల్సిన సమయం ఉన్నది. హిందువులందరూ ఏకమవుతూ ఉన్నారు. ప్రభుత్వం కూడా ముందుకు రావాలి. 100 గజాల స్థలం గురించి అమ్మ ఇంతటి గొడవ ఏ హక్కున్నదని ఈ రోజు భూమండలంలో మానవ శరీరంతో బతుకుతున్నాం మనము. దేవీ దేవతలు పెట్టిన మహాభిక్ష కాదా ఈ మానవ శరీరము? కాబట్టి పెద్దమ్మ తల్లిని గౌరవించి ప్రభుత్వ అధికారులు కూడా ఉన్నతమైన ఆలోచన చేయాలని మనసా వాచ కర్మన ఎక్కడి నుంచో సాముజులు వచ్చారు, నాతో పాటు వచ్చారు, ఎందరో ముమ్మరంగా వివరాలు తీసుకుంటున్నారు. కాబట్టి సనాతన ధర్మం మనందరి హక్కు. మీరందరూ కూడా ఏకమవుతున్నందుకు ఎంతో ఆనందము, ఓ కింద గర్వకారణం కూడా ఇంత భక్తి శ్రద్ధలతో మీరందరూ రావడం. ఈ రోజు ఎందరో శివసత్తులు కూడా రావడము, వాళ్ళందరికీ నిజమైన శివసత్తులని నేను గౌరవిస్తాను. అందుకని, ఎందుకంటే శివసత్తులు ముందుకు రావడం చాలా గౌరవం. సనాతన ధర్మం నిజమైనది, ధర్మశాసనాన్ని కాపాడుకోవడం చాలా గౌరవమైనది. జై శ్రీరామ్ అనుకుంటూ ముందుకు వెళ్ళాలి అందరూ. హర హర మహాదేవ శంభో శంకర. లాఠీ చార్జీలు అలాంటి ఇలాంటి కాకుండా మనందరము ఏకమై ముమేకమై సమైక్యమై మనందరం యుద్ధం చేయడం కాదు, ఒకరినొకరు ఇలా కొట్టుకోవడం లాంటివి చేయకూడదు. కొంచెం తెలివితో ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది.
మేము హిందూ దర్గాని కాపాడుకోవడానికి వస్తే ఇక్కడ పోలీసులను చూస్తే ఎక్కడ మమ్మల్ని చంపేస్తారనే భయం వేస్తుంది మాకు. ఒక పోలీసుని నమ్ముకొని అర్ధరాత్రి బయటికి వెళ్తాము, వీళ్ళ ప్రొటెక్షన్ మనకు ఉంటది కదా అని. కానీ ఇవాళ ఇక్కడ మాకు భయం వేస్తుంది. ఒక పోలీసుని అమ్మ అంటాడు, ఒకడు పళ్ళు రాలగొడతా అంటాడు. ఇది ఎక్కడ దౌర్జన్యం అండి?
లేడీస్ చూడండి, మహిళ అరెస్ట్ చేస్తున్నారు.
మీకు గవర్నమెంట్ వాళ్ళకి ప్లేస్ ప్రాబ్లం ఉంటే
అంటే నీ అమ్మ పళ్ళు రాల కొడతా అనే వర్డ్స్ వాళ్ళు యూజ్ చేయొచ్చు.
నాకు యూజ్ చేశారు,
ఇగో యూజ్ చేశారు.
వాళ్ళు యూజ్ చేయొచ్చు.
మేము అబద్ధం పుట్ట మా పెద్దమ్మ తల్లి సాక్షిగా నీ అమ్మ పళ్ళు రాలగొడతా అన్నారు. ఈ డిపార్ట్మెంట్, ఈ స్టేషన్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా మా శివశక్తుల జోలికి క్షమాపణ చెప్పాలి.
నన్ను అన్నారు.
క్షమాపణ చెప్పే వరకు మేము వదిలిపెట్టాము. మేము ఇక్కడికి వచ్చాము గవర్నమెంట్ ని కించపరచడానికి కాదు.
ఎందుకంటే అవును,
అమ్మవారి సేవలో 3 గంటల రాత్రి అమ్మవారిని మనం అమ్మవారిని ప్రతిష్ఠించే ముందు ఎన్నో హోమాలు యాగాలు చేసి కూర్చుండబెడతాము.
హిందూ ధర్మశాస్త్ర ప్రకారంగా బోనం కింద పడితే అపశకునాలు అంటారు,
చాలా.
అపశక్రము ఇవాళ వాంటెడ్లీ పోలీస్ వాళ్ళు బోనం కింద పారేశారు.
అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ప్రతి ఒక్క వీడియోలో కూడా చూడండి, వచ్చి ఉంటది. అది నాష్టకాలానికే ప్రణయం రానున్నది కాబట్టే బోనాలై వారం తిరగలేదు, ఆషాఢం అయిపోయి ఇంకా వారం కాలేదు. అలాంటిది బోనాలు పారేస్తున్నారు ఇక్కడ. అట్లీస్ట్ శివశక్తులని మాకు ఒక రెస్పెక్ట్ లేకుండా మేము ఇక్కడికి ఎందుకు వచ్చామండి? అమ్మవారు ఆగ్రహం కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళు మేము మంచిగా ఉండాలి, సాకలు పెట్టి బోనాలు చేయడానికి మేము వచ్చాము. మేము రౌడీలమా? మరి రోడ్ల పైన ఎన్నో చర్చిలు ఉన్నాయి, రోడ్ల పైన ఎన్నో దర్గాలు ఉన్నాయి. మరి అవి జరపకుండా ఇంత లోపల ఉన్న గుడితోని ఏం ప్రాబ్లం? ఒకవేళ మీకు ల్యాండ్తో ప్రాబ్లం ఉంటే మీరు ల్యాండ్ సెటిల్మెంట్ చేసుకోండి. కానీ అమ్మవారిని 3 గంటల రాత్రి దొంగలు కాదు కదా, మనము దొంగల్లాగా తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అమ్మవారిని?
అక్కడ అమ్మవారి టెంపుల్ ఎలా ఉంది మాకే బాధాకరం అనిపిస్తుంది మేడం. అసలు మేము పుట్టినము శివ అమ్మవారి కోసం, మేము బతికేది అమ్మవారి కోసం. వీళ్ళ డ్యూటీలు 3 నెలలు ఉంటాయి, 3 ఏళ్ళు ఉంటాయి, 4 ఏళ్ళు ఉంటాయి, కానీ మా సావు మొత్తం అమ్మ. ఆమె మాత్రం అయితే వాళ్ళు బ్యాచ్లు చూసుకొని ఇంతగానం ఎగరడం చాలా కరెక్ట్ కాదు పోలీస్ డిపార్ట్మెంట్కి. మీరు రెస్పెక్ట్ ఇస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము రెస్పెక్ట్ ఇస్తాం. Give respect and take respect. అర్థమైందా? మీరు ఎట్లా పడితే అట్లా మామూలు మనుషులను నెట్టే మేము అలాంటి వాళ్ళం కాదు. పుట్టుక నుంచి అమ్మ అయ్యా లేకుండా అమ్మవారి సేవలో బతికేటోళ్ళం మేము. మమ్మల్ని గ్రహించండి కొంచెం. మేమేం రాళ్ళు కొట్టడానికి దారుణం చేయడానికి రాలేదు. బోనాలు అది ఇక్కడ ఏరియా వాళ్ళు, ఇక్కడ కమిటీ వాళ్ళు, శివశక్తులు ఇంకా ఎందుకు రాలేదు, బోనాలు ఎక్కి అని అంటేనే మేము వచ్చాం పిలిస్తే. పని లేక మేము ఇక్కడ రాలేదు. కానీ ఇంత రూడ్లీగా బిహేవ్ చేయడం ఏంది? ఇంత మరి గవర్నమెంట్ వాళ్ళకి కళ్ళకు కనిపిస్తే గవర్నమెంట్ వాళ్ళు న్యాయం చేయాలి. మళ్ళీ 4 రోజులు అవుతుంది మాకు బోనాలకి ఇంత మంచిగా హెల్ప్ చేసిన ఎండోప్మెంట్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది 4 డేస్ నుండి? మాకు ఈ సంవత్సరం చాలా బాగా చేశారని మేము ఖుషి పడ్డాం, కానీ అంతలోనే మళ్ళీ ఇలా జరిగిపోయింది.
నేను పార్సిగుట్ట అంబర్ నగర్ నుంచి వస్తున్నానండి. అమ్మవారికి నేను బోనం సమర్పించడానికి అని చెప్పేసి నేను పార్సిగుట్ట నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చాను. ఇక్కడ దాకా తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళు పోలీసుల దౌర్జన్యము, పోలీసులు చాలా కఠినంగా విరిపిస్తున్నారు. వాళ్ళ కఠినం అనేది ఏదైతే ఉందో వాళ్ళు వాళ్ళ ఇంటి లోపల కానీ లేదంటే వాళ్ళ దగ్గరకు వచ్చిన వాళ్ళని చూసుకోవాలా. మా సొంటి వాళ్ళని మాత్రం వాళ్ళు ఎంత బాధ పెట్ట
ప్రజలు ఆపకుండా మిమ్మల్ని ఎందుకు ఆపారు అసలు? బోనం కదా, బోనాన్ని ఆపకుండా
మా బోనాలు వాళ్ళు ఆపడానికి కారణం మేము ఇక్కడికి వస్తే గుడి మళ్ళీ ఏడ ముందరి స్థాయికి వస్తుందో అని చెప్పేసి మా బోనాలని ఇది చేశారు.
వీడికి బోనాలు శివశక్తులు రావడం వల్ల ఏంటంటే గుడి డెవలప్ అవుద్ది కాబట్టి వాళ్ళు ఇలాంటివి రానియకుండా ఆపుతున్నారు,
ఇక్కడ ఇంతకు ముందు ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర ఇదే విధంగా ధర్నా చేసి ఇదే విధంగా ఇది చేస్తే మాకు ముత్యాలమ్మ టెంపుల్ మాది మాకు సహకరించి కట్టించారు. అందుకని చెప్పేసి మళ్ళీ మేము ఇక్కడికి బోనాలు తీసుకొని మాది పెద్ద ఎత్తున మేము ధర్నా చేయడానికి శివసత్తులం వస్తే
ఎందుకు అక్కడ ఎట్లా బిహేవ్ చేశారు అసలు? అక్కడ
అక్కడ నెట్టేస్తున్నారండి.
నెట్టేస్తున్నారండి.
నెత్తి మీద బోనాన్ని ఇట్లా చేయబెట్టి నూకేశారు పోలీసు వాళ్ళు.
కనీసం నెత్తిలో బోనం ఉందని చూడట్లేరు.
ఇప్పుడు నా బోనాన్ని నేను 23 ఇయర్స్ అండి బోనం ఎత్తుకున్న బట్టి ఇంతవరకు నా బోనం ఎప్పుడు కింద పడలేదు.
ఈ గుడికి ఐదోసారి మేము బోనం తేవడము.
రెండు చేతులు ఎత్తుకొని రెండు చేతులు వదిలేసి నేను ఎంత దుంకినా ఎంత అమ్మవారు వచ్చి ఎంత సంతోషంగా ఆడినా కూడా నా బోనం ఎప్పుడు పడలేదు.
వీడి కిందకి పోయినప్పుడు కూడా బోనం తీసుకొచ్చాం.
ఈ సంవత్సరం పడిందండి. ఈ సంవత్సరం నా బోనం ఏ విధంగా పడిపోయిందో వాళ్ళకి అదే విధంగా అమ్మవారు శిక్ష చూపించి రక్తం కక్కుకునేలాగా శిక్ష చూపియాలా. అమ్మవారు నేను ఎంత ఆదరిస్తున్నానో నేను
అంటే
Shame on
అమ్మవారిని
బోనం కింద పడితే ఏమన్నా అరిష్టాలు ఉంటాయంటారా?
government.
బోనాలు కింద పడితే అరిష్టం చాలా పెద్ద అరిష్టం అండి అది.
పక్కా
అది ఎవరైతే మాకు సహకరించకుండా మమ్మల్ని ఆపద చేస్తారో వాళ్ళకు తప్పకుండా వాళ్ళకి శిక్ష అనేది తాకుతుంది.
గవర్నమెంట్ పోలీస్ వాళ్ళు.
అమ్మవారు వాళ్ళ ఇంటి లోపల రక్తం కక్కించి వాళ్ళని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసే కోపతాపాలతో చూపిస్తుంది.
కారణం ప్రభుత్వమేనండి.
ప్రభుత్వమే.
ప్రభుత్వము మేము ఇంతవరకు
కూల్చారండి. రోడ్డు పైన మధ్యలో దర్గాలు ఉన్నాయి, మళ్ళీ వీటిని ఎందుకు కూల్చారు? ఏదో మూల
అంటే మొన్న ఉజ్జయిని మహంకాళి బోనాల దగ్గర అమ్మవారు కూడా రంగం చెప్పడం జరిగింది, కళ్ళు సాకలు పోయాలన్నది, రక్తాన్ని ఎరుపును చూపించాలంటే ఓ పక్క మరి ఎందుకు అమ్మవారి విగ్రహాలు
ఇప్పుడు ఇక్కడ ఏ విధంగానైతే అమ్మవారి విగ్రహాన్ని తొలగించినారో
కారణం కూడా ఇదే, గుడి పట్ల దౌర్జన్యాలు చేస్తున్నారు కాబట్టి, హిందుతత్వం పైన గాని గుడి గోపురాల పట్ల ఇలాంటివి చేస్తున్నారు కాబట్టి అమ్మవారు కూడా రక్తం చూపియండి అని అడుగుతుంది. మీరు చూపించకుండా ఇలాంటివి చేస్తున్నందుకు గవర్నమెంట్ వాళ్ళు రక్తాలు కక్కుకునేటట్టు అవుతారండి.
ఇప్పుడు మా గుడి ఏ విధంగానైతే మా జుబ్లీస్ పెద్దమ్మ తల్లిని ఏ విధంగా అయితే ధ్వంసం చేసి ఇక్కడ తీసేశారో వాళ్ళకు కూడా అదే విధంగా రక్తం కక్కియాలని చెప్పేసి అమ్మవారు అడుగుతున్నది. అమ్మవారు అడిగింది కూడా అదే, నాకు రక్తం చూపియండి, నా కంటికి రక్తం చూపియండి అనేసి అంటుంది. అదే విధంగా వీళ్ళు ఎవరైతే మమ్మల్ని దౌర్జన్యంగా మాకు శివసత్తులకు దారి లేకుండా చేస్తున్నారో వాళ్ళకు అదే విధంగా అమ్మవారి శిక్ష చూపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అమ్మవారి శిక్ష తప్పకుండా చూపిస్తుంది. ఇది నేను సాధారణమైన శివసత్తిని కాదు. నేను 22 సంవత్సరాల నుంచి బోనం ఎత్తుకుంటున్నాను. ఎప్పుడు నా బోనం కింద పడలేదు. ఇదే ఫస్ట్ టైం నా బోనం పడడము. నా బోనం ఎట్లయితే పడిపోయిందో అదే విధంగా వాళ్ళకు అదే శిక్ష చూపిస్తుంది. మళ్ళీ సంవత్సరం కల్లా వాళ్ళు తప్పు చేశాను అనుకోని అమ్మవారి దగ్గరకు వచ్చి అమ్మవారి గుడి కట్టిన తర్వాత తప్పు ఒప్పుకొని వాడు నిలబడాల.
బట్టలు కూడా కింద ఊడిపోయేలాగా
నూకేశారండి. అవునండి.
మనం బోనం ఎత్తుకుని అమ్మవార్లకు భావిస్తాము, వీళ్ళ అమ్మవార్లకు ఎవరు భావిస్తలేరు. మన తెలుగు వాళ్ళకి మనకు వ్యతిరేకంగా లెక్కలు చేస్తున్నారు. ఇది మనం బోనం అంటే భోజనం, అమ్మవారికి సమర్పించే నైవేద్యం. అది దాన్ని వ్యతిరేకం చేస్తే మనకేం పుణ్యం దక్కుతుంది చెప్పండి మీరు? ఇది న్యాయం కాదు. ఆడవిల్ల అన్న అమ్మవారన్న మనం ఒక ఆదిశక్తి, మనం అందరినీ అమ్మవారుగా చూస్తాం, మనం ఒక ఆడవిల్ల లెక్క చూస్తాం. ఆమెకి శ్రావణ మాసం ఇంత నైవేద్యం పెట్టనిస్తలేరు, ఇది న్యాయం కాదమ్మా. అమ్మవారు ఊకోదు, అది సంవత్సరం తిరిగి బలి తీసుకుంటది, వాళ్ళకి రక్తం కక్కిస్తుంది, ఆమె కాలు కింద పెడుతుంది.
Telangana government shame on Telangana government. Telangana government ఇప్పుడు ఏదైతే పార్టీ రాజకీయం నడుస్తుందో, ఇది ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి గుడుల పట్ల మటుకు చాలా విద్వేపరంగా మారుస్తున్నారు. ఇంత ముందుకు చూసుకుంటే 3 గుళ్ళు మెయిన్ గా చూడాల్సి వస్తే మటుకు కుమ్మరిగూడెం ముత్యాలమ్మ టెంపుల్ మటుకు ఆ గుడి, ఇప్పుడు ఈ గుడి నాకు తెలిసి గవర్నమెంట్ వాళ్ళు ఇవన్నీ ప్లానింగ్ చేసి చేస్తున్నారేమో మేబీ. కానీ government shame on that government. ఇప్పుడు ప్రజెంట్ రూల్ చేస్తున్న గవర్నమెంట్ మరి చాలా సిగ్గు తెచ్చుకోండి జరా. అమ్మవారి పట్ల ఇలా బిహేవ్ చేయడము మంచిది కాదు. మన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు.
ఇంతవరకు అయితే మేము ఏ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మాకు ఈ విధంగా కావాలి, మాకు ఈ విధంగా సహకరించండి, మాకు ఈ విధంగా మీరు
హైడ్రా హైడ్రా అని చెప్పి హైడ్రా కబ్జాలు చేసినారు. ఇప్పుడు ఇది హైడ్రా కిందకైతే రాదు కదా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.